చూడండి ఫ్రెండ్స్, నెదర్లాండ్లో చెప్పాను కదా ఒక వింతని నేను చూసిన కాడికి. మన ఇండియాలో కోల్కతాలో విన్నాను, కోల్కతాలో షిప్లు వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ పైకి కిందకి లేస్తుందని. అలాంటిది ఇక్కడ నేను డైరెక్ట్ లైవ్లో చూశాను. కోల్కతాలో ఎప్పుడు నేను చూడలేదు, కానీ నెదర్లాండ్లో పని పని కోసం వచ్చానమాట. ఇక్కడ డ్యూటీకి వెళ్తున్నాము. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఒక ఎదురైన సంఘటన అనమాట ఇది. సిగ్నల్ పడింది, ఏమని చూస్తే చూసేసరికి బ్రిడ్జ్ చూసారా, బ్రిడ్జ్ అలా పైకి లేస్తుంది, అలా పైకి లేస్తుంది. అది చూడండి పక్కన అవి చిన్న చిన్న కెనాల్ అనమాట. ఇంచుమించు చాలా ఉంటాయి ఇటు సైడ్ నెదర్లాండ్లోని. ఇవి ఇంచుమించు నాకు తెలిసి అంచనాకు ఒక వంద వరకు ఉంటాయేమో మొత్తం దేశం మొత్తం మీద ఈ యూరప్లోనే. అలా నా మొత్తం సిస్టమ్ అంతా ఇలా నడుస్తుంది అనమాట. రోడ్డు మామూలుగా ఉంటుంది, ఆ పైన బ్రిడ్జి, కింద నుంచి షిప్లు వెళ్తుంటాయి. అవి కెనాల్ టైప్ అనమాట. మళ్ళీ చూడండి అలా డౌన్ అవుతుంది చూడండి, స్లోగా నెమ్మదిగా డౌన్ అవుతుంది. అలాగా అలా డౌన్ అయిన తర్వాత మళ్ళీ అలాగా రోడ్లో కలిసిపోతుంది అనమాట. అలాగా చూడండి, అలా గమనించండి, అలా డౌన్ అవుతుంది. మళ్ళీ అలా రోడ్లో కలిసి మామూలు యాస్టీజ్ రోడ్డు అయిపోద్ది. ఇంకా ట్రాన్స్పోర్ట్, ఇంకా కార్లు లారీలు మొత్తం ఇంకా తిరిగి తిరుగుతుంటాయి అనమాట, వెళ్తూ వస్తుంటాయి అనమాట. అలా ఆ విధంగా అనమాట. చూడండి నెమ్మదిగా దిగుతుంది అనమాట, ఇంకా దిగుతుంది, టైం పడుతుంది. మేము వెయిట్ చేస్తాను అనమాట ఇది కార్లోనే రోడ్డు క్లియరెన్స్ వరకు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎలా అనిపించింది? ఇది ఒక వింతగా, నాకైతే ఒక వింతగా అనిపించింది చూడడానికి. అందుకని వీడియో ఆగిన సిగ్నల్ పడిందని ఆగిన చూస్తే లేచింది కనుక నేను పక్కనే వీడియో షూట్ చేశాను అనమాట. నెమ్మదిగా డౌన్ అవుతుంది అనమాట, అలాగా కూల్గా నెమ్మదిగా అవుతుంది చూడండి, అలా చూడండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మూవ్ అవుతున్నాం, సిగ్నల్ పడింది, మూవ్ అవుతున్నాం మేము. అంటే వింతగా ఆశ్చర్యం ఏంటంటే అక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది. మేము అంటే అదే రోడ్డు మేము వెళ్తాం వస్తుంటాం కదా, గ్రీన్ సిగ్నల్ వెలుగు గ్రీన్ లైట్ పడుతుంది. మరి ఈసారి ఏంటో మరి గ్రీన్ సిగ్నల్ వేయలేదనమాట. అందుకు ఆశ్చర్యంగా చూడవలసి వచ్చిందనమాట. అది రూమ్కి వెళ్తున్నా మాట్లాడుతూ. ఏదైనప్పటికీ నెదర్లాండ్ అనమాట ఇది. నెదర్లాండ్లో అయితే కొంచెం రోడ్డు విశాలంగా భారీగా కనిపిస్తే స్పీడ్ లిమిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అదే బెల్జియం తీసుకున్నట్లయితే బెల్జియం చాలా కష్టం ఫ్రెండ్స్. అది కూడా ఒక వీడియో చేస్తాను. ట్రాఫిక్ చాలా చాలా ట్రాఫిక్ ఉంటుంది. అది అది కూడా ఒక వింతలా ఉంటుంది. ఎందుకంటే ఒకే రోడ్డు పైన ట్రైన్లు వెళ్తాయి, బస్సులు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, అన్నీ వెళ్తాయి అనమాట. ఒకటే రోడ్డు ఉంటుంది. సపోజ్ ఇదే రెండు రోడ్లు ఉంది కదా, ఇదే రోడ్లో ఆ అన్నీ కలిసి ఒకేసారి వెళ్తాయి అనమాట. ఆ విధంగా వెళ్తుంటాయి అనమాట. బెల్జియం ఆ వీడియో కూడా పెడతాను.
I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness.
ఇది చూడండి చుట్టూ పంట పొలాలు ఉంటుంది.
If you wanna play tough and wanna hate this, I'll always show up.
అలానే మాటల్లోనే మా రూమ్కి వచ్చేస్తాం.
I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
మరి
I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do, so instinctive and so passionate.
subscribe చేయండి please.